మన అందించే న్యూస్ కు స్వాగతం ఆత్మకూరు ఘనంగా నిర్వహించిన మెప్మా బజార్ ఆత్మకూరులోని మెప్మా సమాఖ్య అధ్యక్షురాలు మాధవి ఆధ్వర్యంలో పొదుపు సంఘాలతో నిర్వహిస్తున్న మెప్మా బజార్ ను ఆత్మకూరు మున్సిపల్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేయగా నేడు పలువురు సందర్శించారు పొదుపు మహిళలు వారు సొంతంగా తయారు చేసిన వివిధ రకాల వంటకాలను పలు చేతి వృత్తుల వస్తువులను ఈ మెప్మా బజార్లో ప్రదర్శనగా ఏర్పాటు చేశారు వివిధ రకాల వంటకాలు ఊరగాయలు వివిధ రకాల పప్పుల పొడులు బ్యాగులు బుట్టలు చేనేత వస్త్రాలు పలు రకాల దుస్తులు గృహోపకరణ వస్తువులు లాంటి పలు రకాల వస్తువులను ఈ ప్రదర్శనలో వచ్చారు వీటిని పరిశీలించిన పలువురు వీటిని తయారు చేసిన పొదుపు సభ్యులు అభినందించారు ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్ సర్దార్ వార్డు కౌన్సిలర్లు సూలా భాస్కర్ రెడ్డి మెహబూబ్ బాషా పొడమేకల పెంచల యాదవ్ నాయకులు నాగేశ్వరరావు చిన్నబ్బాయి మెబ్మా కమిటీ ఆర్గనైజర్ సిఓ మాధవి పొదుపు సమైక్య ఆర్పీలు పొదుపు గ్రూపు సభ్యులు తదితరులు పాల్గొన్నారు ప్రదర్శనలో ఉంచిన వస్తువులను వీరు పరిశీలించి కొన్నిటిని కొనుగోలు చేసి డబ్బులు చెల్లించారు పట్టణంలో స్థానిక ప్రజలు ఈ మెప్మా బజార్లో పలు వస్తువులను కొనుగోలు చేశారు మెప్మా బజార్ నిర్వహణపై పలువురు అభినందించారు భవిష్యత్తులో ఈ మెప్మా బజార్ను మరింతగా అభివృద్ధి చేసి నిరంతరం నిర్వహించేలా చర్యలు తీసుకోవాలన్నారు మెప్మా బజార్ నిర్వహణకు శాశ్వత భవన సదుపాయాన్ని కల్పించాలని సభ్యులు కోరారు

మార్కెట్ మన మెప్ప ఆధ్వర్యంలో సీఎం మన మాధవ్ గారి మేడం గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది మన మెప్పలో ఉన్న మెప్ప సభ్యులు ఈ మార్కెట్ అర్బన్ మార్కెట్ ని పెట్టడం జరిగింది బస్ స్టాండ్ లో ప్రతి నెల సంవత్సరం పెడతారు అలాగే ఈ సభ్యులు గ్రూప్ లో మన పొదుపులో పనిచేసే గ్రూప్ లో ఉన్న సభ్యులు చిన్న చిన్న వ్యాపార చేసి ఇవన్నీ వాళ్ళ వార్డుల్లో చిన్న వ్యాపారంగా పెద్ద వ్యాపారంగా మార్చుకుంటూ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన మెప్ప వాళ్ళకి ఎంతో పథకాలు ఇచ్చి అలాగే మన ఆత్మూరు మున్సిపాలిటీలో కూడా ఈ భారీ ఎత్తున అర్బన్ మార్కెట్ మార్కెట్ పెట్టడం జరిగింది అలాగే ఇప్పుడు ఇచ్చిన విచ్చేసిన నాయకులు మన పట్టణ అధ్యక్షుడు మన తుమ్మల చంద్రారెడ్డి గారికి ఇరవై వార్డు కౌన్సిలర్ బాసురెడ్డి గారికి అలాగే మెప్ప సి మాధవ్ గారికి అలాగే మావాష్ అన్న గారికి పెంచులన్న గారికి మన వెంకటేశ్వర గారికి నాగేశ్వర గారికి ప్రతి మహిళ అభివృద్ధి కావాలా ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారాలు చేయాలా కొత్త కాలం మీద నిలబడ మహిళలు అదే ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఏర్పాటు అభివృద్ధి కావాలా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ప్రతి నెల అర్బన్ మార్కెట్ పెట్టి మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో ప్రతి మహిళ ప్రతి ఆర్పీ అలాగే మన సీఓ మాధవి గారు తరపున మన బస్ స్టాండ్లో ప్రతి నెల రెండు సార్లు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది ఊరగాయ అయితే దున్ను చాలా వస్తాయి అంటే మన బొప్పట్లు అరిసెలు కజ్జికాయలు అయితేమి ఫెనాయిల్స్ అయితేమి అలాగే దుస్తులు అయితేమి సొంత క్యారీ బ్యాగులు అయితేమి ఇవన్నీ కూడా వాళ్ళకై వాళ్ళు తయారు చేసుకొని అర్బన్ మార్కెట్ దగ్గర తీసుకొచ్చి వాళ్ళు అమ్ముకొని వాళ్లకు ఇన్కమ్ కల్పించేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకు లోన్లు ఇచ్చి ఆ లోన్ల ద్వారా లబ్ధి పొందాలని వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడి ఆదాయాలు సంపాదించి ఆ కుటుంబాన్ని పోషించేదాని కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని మేము అభినందిస్తూ ఈరోజు మన సిగ గారు ఆధ్వర్యంలో ప్రతి నెలా జరుపుకోవడం చాలా సంతోషకరం ఇక్కడ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు స్వయంగా సంపాదించి ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలతో రేపు ఇంకా కూడా మంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే దానికి ఎదగాలని చెప్పి మహిళల అందరికీ నమస్కారము నేను మెప్పలో కమ్యూనిటీ ఆర్గనైజర్గా గా చేసుకున్నాను ప్రతి నెలలో ఇరవై మూడు ఇరవై నాలుగు పేజీల్లో మెప్ప మార్కెట్ని అర్బన్ మార్కెట్ని మేము పెట్టాలి ప్రతి నెల కూడా రెండు రోజులు జనసందారంలో జరగమని చెప్పి మా గౌరవ పెద్దలు మా బ్యాక్ మా మెప్ప సంబంధించిన మా సార్ ఎండి ఆదేశాల మేరకు ప్రతి సభ్యురాలు కూడా తీసుకున్న అమౌంట్ని సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలని డెవలప్ చేసి జనసంధారంలో అయితే వాళ్ళకు ఒక రోజుకొచ్చి వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది మాకు ఇది ఏదో ఒకటి ఒక ఫిక్స్డ్ స్థలం అయ్యి దాన్ని ఏదైనా ఒక భవనం లాగిస్తే ఇంకా బాగుంటుందని మా సంఘ సభ్యుల ఆదేశాలు అందరికీ కూడా తెలియజేస్తున్నాము ప్రతి సభ్యరాలు తయారు చేసే ప్రోడక్ట్లు చిక్కిల్సు పిండి పదార్థ పిండి వంటలు రకరకాల ఐటమ్స్తో ఇది సేల్స్ జరుగుతుంది మాయినపత్తులు తయారీ కావచ్చు వాళ్ళు చేసుకునే చేనేత వస్త్రాలు ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో దొరుకుతున్నాయి కావున మేము బస్ స్టాండ్లోనే ఇది ప్రతీ నెల రెండోలు తీసుకుంటున్నామని కోరు